నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకరావు. సోలోగా సినిమాను క్లిక్ చేసే సత్తా, హిట్ టాక్ కొట్టాల్సిందే. ఆ లవ్లీ ఫేస్ స్క్రీన్ పై కనిపిస్తే చాలు, ఇక వేసే స్టెప్లు అంటారా, యూత్ టు ఓల్డ్ లైక్ కొట్టాల్సిందే, అభిమానులు ఫిదా అవ్వాల్సిందే. ఆయన ఎవరు కాదు, తెలుగు చిత్రసీమలో ప్రత్యేక స్థానం అందుకున్న మెగాస్టార్ చిరంజీవి. తాజాగా ఆయనకు అరుదైన గౌరవం లభించింది. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ గోల్డెన్ వీసాను అందుకున్నారు. వివిధ రంగాల్లో విశేష కృషి చేసిన వారికి యుఏఈ ప్రభుత్వం గోల్డెన్ వీసాను అందిస్తుంది. దీన్ని అందుకున్న సినీ ప్రముఖుల లిస్టులో మెగాస్టార్ చేరారు. అగ్ర నటుడు చిరంజీవి అసలు పేరు కొణిదెల శివశంకర వరప్రసాద్. పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరులో కొణిదెల వెంకటరావు మరియు అంజనాదేవి దంపతులకు జన్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆయన చిత్రసీమలోకి అడుగుపెట్టారు. భారత చలన చిత్ర రంగంలో దక్షిణాది హీరోగా బలమైన ముద్ర వేసుకున్నారు. ఉమ్మడి ఏపీలో అత్యున్నత చలనచిత్ర పురస్కారంతో పాటు రఘుపతి వెంకయ్య అవార్డు, మూడు నంది అవార్డులు, లైఫ్ టైం అచీవ్మెంట్ తో పాటు తొమ్మిది సౌత్ ఫిలింఫేర్ అవార్డులను అందుకున్నారు. ఇక దేశ మూడో అత్యున్నత పౌర పురస్కారమైన పద్మభూషణ్ తో కేంద్ర ప్రభుత్వం సత్కరించింది. నూట యాభైకు పైగా చిత్రాల్లో నటించిన చిరంజీవి ప్రేక్షకుల మనసులను కొల్లగొట్టారు. అభిలాష, స్వయం కృషి, ఖైదీ, అడవి దొంగ, కొండవీటి రాజా, రుద్రవీణ, జగదేక వీరుడు, అతిలోక సుందరి, ఘరానా మొగుడు, స్టాలిన్ తో పాటు మరెన్నో చిత్రాలు హిట్ టాక్ ను అందుకున్నాయి. ప్రముఖ హాస్య నటుడు అల్లు రామలింగయ్య కుమార్తె సురేఖను వివాహం చేసుకున్నారు. చిరంజీవి దంపతులకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. కుమారుడెవరో కాదు, pan India hero Ram Charan. రెండు వేల ఏడులో చిరంజీవి సినిమాలకు బ్రేక్ ఇచ్చారు. పాలిటిక్స్ వైపు అడుగులు వేశారు. రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీ స్థాపించారు. రెండు వేల తొమ్మిది ఉమ్మడి ఏపీ ఎన్నికల్లో పద్దెనిమిది స్థానాల్లో విజయం సాధించారు. అయితే రాజకీయ సమీకరణల్లో భాగంగా తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. ఆ తర్వాత కేంద్ర టూరిజం శాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. మానవ సేవే మాధవ సేవగా భావించిన చిరంజీవి చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ స్థాపించారు. రక్తదానం, నేత్రదానాలతో అతిపెద్ద ట్రస్ట్ గా తీర్చిదిద్దారు. ఎంతో మందికి ప్రాణదాతలుగా నిలిచారు. ఆయన అభిమానులు సైతం ప్రజా సేవలో ఉండేలా చేశారు.